హాయ్ ఎవరిబడి, అందరికీ నమస్కారం అండి. మీ Somasekhar Chigurupalli, skml jewellery. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలోఅప్ చేయండి. ఇప్పుడు మీకు శ్రీదేవి మోడల్ గట్టి చెప్పబోతున్నానండి. అది 20 గ్రామ్స్లోని, 16 గ్రామ్స్లోని, 20 గ్రామ్స్లోని, 24, 32, 38 అండ్ ఎబో మనకు అవైలబుల్గా ఉంటుందండి. ఇది వచ్చి శ్రీదేవి మోడలు. అదేవిధంగా శ్రీదేవుల్లో పిరమిడ్ మోడల్ కూడా ఉంటుందండి. ఇది వచ్చి సేమ్ యాస్టీజ్, కాకపోతే శ్రీదేవి మోడల్కి పిరమిడ్ యాడ్ అవుద్ది. శ్రీదేవి పిరమిడ్ అంటారు. ఈ మోడల్ కూడా మీకు 20 గ్రామ్స్లోని, 24 గ్రామ్స్లోని, 32 గ్రామ్స్లోని, ఇంక ఎబో మనం ఆర్డర్ ఇచ్చిన దాన్ని కూడా వస్తుందండి. ఇక మీకు కనిపించే విధంగా ఉంది. శ్రీదేవి పిరమిడ్ మీకు చూపించాను, శ్రీదేవి మోడల్ కూడా చూపించానండి. శ్రీదేవి మోడల్కి శ్రీదేవి పిరమిడ్ మోడల్కి వేరియేషన్ ఏంటంటే, శ్రీదేవి మోడల్ అనేది ఒక ఫ్లవర్ వస్తుంది డిజైను. శ్రీదేవి పిరమిడ్ అనేసరికి శ్రీదేవి మోడల్ ఫ్లవర్తో పాటు పిరమిడ్ డిజైన్ కూడా వస్తుంది. చాలా అందంగా ఉంటుందండి, చాలా గట్టిగా ఉంటుంది. చాలామంది ఫాలోఅప్ చేస్తున్నారు, వాడుతున్నారు కూడా. మీకు డీటెయిల్స్ కావాలంటే మా ఫోన్ చేయండి, కాంటాక్ట్ చేయండి. షాప్ దగ్గర కూడా రావచ్చండి. కనక మహాలక్ష్మి జ్యువెలరీ, గుడివాడ.